శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసం మొదటి రోజు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం ఎలాంటి విధులు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో మొట్టమొదటి రోజును బలిపాడ్యమి అంటారు. ఈ మొట్టమొదటి రోజే గోక్రీడనం చెయ్యాలి, గోవర్ధన పూజ చెయ్యాలి అని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ బలిపాడ్యమి గోక్రీడనం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. మొట్టమొదటిది కార్తీక మాసం మొదటి రోజు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం బలిపాడ్యమి కాబట్టి అందరూ సాయంకాలం పూట మీ ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదల్లో నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించేటప్పుడు బలిచక్రవర్తిని మనస్సులో స్మరించుకోండి. ఓం బలిరాజాయ నమః అని మనస్సులో అనుకుంటూ దీపాలు వెలిగించండి. అలాగే విష్ణుమూర్తిని కూడా స్మరించుకోండి. ఓం వామన రూపాయ శ్రీ మహావిష్ణవే నమః అని కూడా మనస్సులో స్మరించుకోండి. బలిచక్రవర్తిని వామన రూపంలో ఉన్న విష్ణువుని స్మరించుకుంటూ సాయంకాలం గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కార్తీక మాసం మొదటి రోజు గోక్రీడనం చేస్తారు. గోక్రీడనం అంటే గోవును పూజించటం అని అర్థం, గోవుల మధ్యలో ఉండటం అని అర్థం. కాబట్టి దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే గోశాలకు వెళ్ళి గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోవుకు ఆహారం తినిపించడం, గోవుకు ప్రదక్షిణలు చేయటం ఇలాంటివి చేయాలి. అలాగే కార్తీక మాసం మొదటి రోజు మార్గపాలి ఉత్సవం అని ఒక ప్రత్యేకమైన ఉత్సవం చేస్తారు. అంటే ఆవు దూడ కలిసి ఉంటే కనుక వాటికి ప్రదక్షిణలు చేయటాన్ని మార్గపాలి ఉత్సవం అంటారు. ఎక్కడైనా దూడతో కలిసిన ఆవు ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే ఈ కార్తీక మాసంలో మొదటి రోజు కంద బత్సలి ఈ రెండు దానం ఇస్తే చాలా మంచిది. గ్రహదోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు చేకూరతాయి. అదేవిధంగా కార్తీక మాసంలో మొదటి రోజు తెల్లవారుజామున కార్తీక స్నానం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే కార్తీక మాసంలో మొదటి రోజు కార్తీక శుక్ల పాడ్యమి, అలాగే పౌర్ణమి, కార్తీక మాసంలో ఆఖరి రోజు అంటే అమావాస్య. ఈ మూడు రోజుల్లో తెల్లవారుజామున కార్తీక స్నానం చేస్తే ముప్పై రోజులు కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి సూర్యోదయానికి కనీసం అరగంట ముందు కార్తీక స్నానం చేయండి. కార్తీక స్నానం చేసేటప్పుడు మొదటి రోజు గోవింద గోవింద గోవింద, పుండరీకాక్ష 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 అనుకుంటూ కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ స్నానం చేయండి. అలాగే కార్తీక మాసం మొదటి రోజు సమస్త శుభాలు చేకూరాలంటే అందరూ కూడా ఖచ్చితంగా చేయాల్సిన విధి విధానం ఏంటంటే దేవాలయానికి వెళ్ళి ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోవాలి. శివాలయానికి వెళితే శివాలయంలో ఒక పెద్ద భరిణెలో మట్టి ప్రమిదలుంచి నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించి ఆ భరిణను శివాలయంలో ఉండేటటువంటి ధ్వజస్తంభానికి తాళ్ల సాయంతో వేలాడదీస్తారు. దాన్నే ఆకాశ దీపం అంటారు. కార్తీక మాసంలో మొదటి రోజు ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకుని నమస్కారం చేసుకుంటే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే కార్తీక మాసం మొదటి రోజు ఒక చిన్న కథను విన్నట్లయితే కూడా సమస్త శుభాలు చేకూరతాయి. ఆ చిన్న కథ ఏంటంటే, వశిష్ఠ మహర్షి లోక కళ్యాణం కోసం ఒక యజ్ఞం చేయటానికి జనక మహారాజు దగ్గరకు వెళ్ళి ధనాన్ని ఇమ్మని అడుగుతాడు. అప్పుడు జనక మహారాజు వశిష్ఠుడికి అవసరమైనటువంటి ధనం ఇస్తానని ప్రతిజ్ఞ చేసి అనేక బంగారు నాణేలు యజ్ఞం కోసం వశిష్ఠ మహర్షికి ఇచ్చి, ఆ తర్వాత ఈ యజ్ఞం ఎందుకు చేస్తున్నారు, ఎప్పుడు చేస్తున్నారంటే లోక కళ్యాణం కోసం కార్తీక మాసంలో చేస్తున్నానని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్తే, అప్పుడు జనక మహారాజు వశిష్ఠ మహర్షితో కార్తీక పురాణం ఎలా ఉంటుంది, కార్తీక మాస గొప్పతనం ఏంటో వివరించమని అడిగితే వశిష్ఠ మహర్షి ఆ కార్తీక మాస గొప్పతనం మొత్తం కూడా జనక మహారాజుకు వివరిస్తాడు. ఇది కార్తీక పురాణం మొదటి అధ్యాయంలో ఉంటుంది. కాబట్టి కార్తీక మాసం మొదటి రోజు ఈ కథను విన్నట్లయితే విశేషంగా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే నదికి వెళ్ళి నదిలో కానీ చెరువులో కానీ అలాగే బావి దగ్గర కానీ ఎక్కడ స్నానం చేస్తున్నా సరే స్నానం చేసే సమయంలో గంగా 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 అని అనుకుంటే కూడా గంగా స్నాన ఫలితాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. స్నానం చేశాక రావి చెట్టు కింద కూర్చుని కార్తీక పురాణం చదివితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసంలో మొదటి రోజు కార్తీక శుక్ల పాడ్యమి, బలిపాడ్యమి, అదేవిధంగా గోక్రీడనం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. అలాగే మొదటి రోజు గోవర్ధన పూజ అనే ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. గోవర్ధన పూజ అంటే అర్థం ఏంటంటే, శ్రీకృష్ణ పరమాత్మ తన చిటికెన వేలు మీద గోవర్ధనగిరిని ఎత్తిన రోజు కార్తీక మాసం మొదటి రోజు బలిపాడ్యమి. అందుకే ఈ మొదటి రోజు గోవర్ధన పూజ చేయాలి. ఉత్తర భారతదేశంలో అన్నకూట్ అనే పేరుతో అన్నాన్ని కుప్పలుగా పోసి శ్రీకృష్ణ పరమాత్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. కాబట్టి ఈ గోవర్ధన పూజ సందర్భంగా అందరూ ఏం చేయాలంటే ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర గోమయం అంటే ఆవు పేడను చిన్న ముద్దలాగా చేసి ఉంచండి. ఆ ఆవు పేడ ముద్ద, గోమయం ముద్ద పైన ఏదైనా ఒక చెట్టు కొమ్మను ఉంచండి. అలా ఉంచిన తర్వాత అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చిత్రపటం ఉంచండి. ఆ చిత్రపటానికి పుష్పాలతో అలంకరణ చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి శ్రీకృష్ణ పరమాత్మకి ఆ చిత్రపటం దగ్గర అన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి.
ఆ అన్నాన్ని కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరించండి. గోవర్ధనగిరి ఎత్తినటువంటి కృష్ణుణ్ణి కార్తీక మాసం మొదటి రోజు పూజించడం ద్వారా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని తులసికోట దగ్గర వీలైనన్ని సార్లు స్మరించుకోవటం ద్వారా కార్తీక మాసం మొదటి రోజు శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి కార్తీక మాసం మొదటి రోజు ఈ విధులు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.